హాయ్ ఫ్రెండ్స్, చాలా సంతోషకరమైన విషయము మీకు షేర్ చేయాలని నేను ఇప్పుడు వీడియో తీస్తున్నానండి. మా పాపకి గ్రూప్ వర్క్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చిందండి. మా పాప పివి నరసింహారావు గారి కూతురు కాలేజు శ్రీ వెంకటేశ్వర ఆర్ట్స్ కాలేజీలో చదువుతుంది, ఫైనల్ ఇయరు. ఈ గ్రూప్ వర్క్ మా ఇంట్లోనే చేశారండి. చాలా కష్టపడ్డారు పిల్లలు. Three days three nights three మా మొత్తం నైటు మళ్ళీ డే మొత్తము అసలు ఎంత కష్టపడ్డారు పిల్లలు. వాళ్ళకి ఫుడ్ కూడా చేసి ఇచ్చాను ఆ రోజు. మొన్న వీడియో పెట్టాను కదా, ఈరోజు ఆ కష్టానికి ఫలితం దక్కిందండి. చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇవాళ ఫ్రైడే, ఇంకా ఈ ప్రైజ్ రావడం నా గురువు గారి దయ, మా గురువుగారి ప్రసాదము పిల్లలందరికీ ఇచ్చాను. వాళ్ళు సంతోషంగా తిన్నారు ప్రసాదం. మా గురువుగారు అప్పుడు శివరాత్రి రోజు ఐక్యమయ్యారండి. ఆ ప్రసాదము ఆ శివరాత్రి అప్పుడే ఫైవ్ డేస్ అక్కడ ఉత్సవాలు జరుగుతాయి. ఆ ప్రసాదం అప్పుడే దొరుకుతుంది. సంవత్సరం మొత్తంలో ఆ ఒక్క రోజే దొరుకుతుంది. ఆ దొరకడమే చాలా అదృష్టం అండి. ఎంత thank you so much అండి. నా వీడియోస్ని లైక్ చేయండి. ఇలా ప్రైజు తీసుకొని ఇంటికి వచ్చింది ఇప్పుడే పాప. పాప వీడియోలో కనిపించడానికి ఇష్టపడదండి, అందుకే చూపెట్టడం లేదేమీ అనుకోకండి. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ ప్రైజెస్ కూడా ఇక్కడికి ఇంటికే తెచ్చింది. వాళ్ళు వీలు కాలేదంటే తీసుకుపోవడము. ఇవన్నీ ప్రైజ్లు అన్నీ వీళ్ళ గ్రూప్కే చాలా ప్రైజ్లు వచ్చినాయంట. ఒక five six prizes, ramp walk, ఇంకా కబడ్డీ, ఖోఖోలా, క్రికెట్ క్రికెట్లు కూడా ఆడతారు వాళ్ళ కాలేజీలో. అవన్నీ ప్రైజులు వాళ్ళ ఫ్రెండ్స్కి వచ్చాయంట ఆ గ్రూప్ వైజ్గా. చాలా సంతోషంగా అనిపిస్తుందండి. ఒక చిన్న ప్రైజ్ వస్తేనే సంతోషం అనిపిస్తుంది. ఈరోజు ఇన్ని ఫోర్ కప్స్ ఒక్క దగ్గర చూస్తుంటే చాలా సంతోషంగా అనిపిస్తుందండి. Thank you so much friends. ఇది క్వాలిటీ చాలా బాగాలేనట్టుంది, అందుకే ఇది కొంచెం డెలికేటెడ్గా ఉంది. చాలా సంతోషంగా అనిపిస్తుందండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much friends. అంతా మా గురువు గారి దయండి. Thank you so much.